అన్న నమస్తే అన్న. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఓడిపోయి అయితే పద్దెనిమిది నెలల కాలం అయింది. ఈ పద్దెనిమిది నెలల్లో జగన్మోహన్ రెడ్డిని ఎలాంటి మార్పును చూశారు జగన్మోహన్ రెడ్డిలో?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి ఏం లేదండి. ఆయన గురించి మాటల్లో కన్నా ఒక పుస్త ఒక పుస్తకం రెడీ చేద్దాం. రాజారెడ్డి బుక్ అనమాట, రైటెడ్ బై వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన బు వాళ్ళ తాతగారి రాజ్యాంగాన్ని ఈయన రాస్తూ అమలు చేస్తూ రైటర్ కూడా ఈయనే అవుతాడు. ఎందుకంటే రాసినోడికే కదా నాలెడ్జ్ ఉండేది. కాబట్టి అలా అలాంటి పరిపాలన చేశాడు కాబట్టి, అలాంటి విధి విధానాలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి మైండ్ కానీ జగన్మోహన్ రెడ్డి విధానం కానీ అలా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా మీకు ఇంకో విషయం చెప్పాలంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక ఐదు పాయింట్లు చెప్తానండి. పారాసెటమాల్ బ్లీచింగ్ పౌడర్తో కరోనా ఆపొచ్చు అని చెప్పారు. రైట్, కరోనా ఆపొచ్చు కాదు, క్రిములు కీటకాల నుంచి రక్షణ ఇంటికాడ కానీ అశుభ్రమైన చోట చేసుకోవచ్చు. దానికి ప్రఖ్యాత వైద్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఫర్ లండన్. ఓకేనా. తర్వాత డేటాతో మైండ్ యాడ్ చేస్తే ఏ అవుతుందని మన రీసెంట్గా కొన్ని మీడియాలో చెప్పారు ఆయన. దానికి ప్రఖ్యాత computer scientist YS Jaganmohan Reddy గారు ఫ్రమ్ కేంబ్రిడ్జ్ ఎంటెక్. ఓకేనా. ఇంకోటి వచ్చేపాటికల్లా ఉల్లిపాయని తెలుగు ఉల్లిపాయని ఇంగ్లీష్లో పొటాటో అంటారు. అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నా. దా ప్రఖ్యాత ఇంగ్లీష్ ట్రైనర్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రమ్ అమీర్పేట్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేపాటికల్లా ఆవు సరిగ్గా తినకపోతే ఏమవుతుంది, జీర్ణం అవ్వడం వల్ల ఏమవుతుందంటే కల్తీ నెయ్యి అంటారంట. తినకపోతే దాన్ని కల్తీ నెయ్యి అంట. ఆవు తినకపోతే ఆవు లోపల కల్తీ నెయ్యి తయారవుద్ది ఏంటి? దానికి మన <clears throat> why why వైద్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రమ్ ఎంవిఎస్ హార్వర్డ్. <clears throat> తర్వాత బాబాయిని బాత్రూంలో చంపేసి, గొడ్డలతో చంపేసి దాన్ని హార్ట్ అటాక్ కింద అంటే గుండెపోటు కింద క్రియేట్ చేశారు ప్రముఖ investigation officer YS Jaganmohan Reddy గారు, సిఐఏ లీగల్ యుఎస్ఎల్. ఓకేనా. ఇలా ఇలా ఇలాంటి ఒక ఐదు పాయింట్లు నాకు తెలిసి మీకు చెప్పానండి. ఇలాంటివే కాకుండా ప్రజలకి చాలా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పరిపాలన ఇచ్చారు, ఎలాంటి విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి చేయలేని హామీల్ని, అమలు చేయలేని హామీల్ని చేశారు. ఎందుకంటే అంతకుముందు చాలామంది నాయకులు ప్రయత్నించారు, ఏంటి లిక్కర్స్ నిషేధిద్దామని, అంటే మద్యపాన నిషేధానికి చాలామంది ఈయన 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 నిజంగా పాత రాజకీయాల నుండి అలా వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కూడా ఈయన పనికిరాదు. అలాంటి వ్యక్తులు అలాంటి వ్యవ ఆ పాత వ్యవస్థలోనే మార్పులు రాని ఈరోజు డ్రగ్స్ కానీ మద్యం కానీ వ్యసనాలు కానీ జనాలు బాగా విపరీతంగా అలవాటైపోయింది. ఇలాంటి వ్యవస్థలో నువ్వు మార్చాలని కాదు, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలని చెప్పాలి. కంట్రోల్లే చేయగలని నువ్వు అసలు మద్యపాన నిషేధం ఎలా చేస్తావు? కాబట్టి ఏంటంటే ఇలాంటి ఎన్నో పనికిరాని పథకాలను తీసుకొచ్చి, నెరవేర్తించలేని పథకాలను తీసుకొచ్చి నువ్వు జనాల్లో మైనస్ అయిపోయి ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయిపోవని నేను తెలియజేసుకున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఎర్రగడ్డకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఎందుకంటే ఒక కోర్టులను కానీ ఒక వ్యవస్థను కానీ గౌరవించని నువ్వు మళ్ళీ ప్రజల్లో ఎలా తిరుగుతావు నువ్వు?
నువ్వు ఆ వ్యవస్థని, నువ్వు ఒక రేపు మాజీ సీఎం, నువ్వు నువ్వు వ్యవస్థల్ని కోర్టుల్ని గౌరవించకుండా నేను వచ్చినప్పుడు వస్తా, నేను వచ్చినప్పుడు సంతకం పెట్టా, నేను ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా నువ్వు ఎలా చెప్తావు? అంటే నీ విధి విధానం ఏంటి నాకు అర్థం కావట్లేదు. నువ్వు చేయాలని ఏమనుకుంటున్నావు అంటే రాజ్యాంగం మా తీసేసేసి రాజారెడ్డి రాజ్యాంగం నిర్మిద్దాం అనుకుంటున్నావా ఆంధ్రప్రదేశ్లో? దేశంలో అయితే నీకు ఛాన్స్ ఉండదు, అందరూ ఒంగోబెట్టి కొడతారని మేము తెలియజేసుకున్నాం. ఎందుకనంటే రాజ్యాంగాన్ని మార్చే హక్కు నీకు కాదు కదా, ఎవరికీ లేదు. ఏమన్నా రాజ్యాంగంలో మార్పులు అయితే చేసుకోవచ్చు, మనకి ఆ మానవ హక్కు, మానవులకి మనకు ఆ హక్కు ఉంది. దేశ ప్రజలందరూ ఆలోచించుకొని బిల్లులు పాస్ చేసుకొని వాటి ద్వారా మనం రాజ్యాంగాన్ని ఏమన్నా మార్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ రాజ్యాంగాన్ని తీసేసి కొత్త రాజ్యాంగాన్ని నిర్మిస్తా అంటే జనాలు ఊరుకోరు, ఆంధ్రప్రదేశ్ అస్సలు ఊరుకోరు. ఊరుకోలేదు కాబట్టే మీరు పదకొండు సీట్లు అయ్యారు. ఇలాగే ఉంటే ఈ పదకొండు కాదు కదా, మీరు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే లేకుండా పోతారు.
ఈ రోజున హైదరాబాద్ నాంపల్లి కోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతూ ఉన్నారు. గత అంటే అతను అధికారం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా అతను నాం కోర్టుకు హాజరవలేదు. గత చివరిసారిగా రెండు వేల ఇరవైలో అతను హాజరయ్యారు. మరి ఈ రోజున హాజరవుతున్న సమయం కూడా జగన్మోహన్ నేను పదకొండున్నర నుంచి పన్నెండున్నర తమ టైంలోనే నేను కోర్టులో హాజరవుతాను, ఆ టైంలో మీ ఇష్టం వచ్చిన వాదించుకోండి, ఇష్టం వచ్చిన చేసుకోండి అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. అంటే తను చేసిన డైలీ రొటీన్ టైంలో కూడా దాన్ని యాడ్ చేశారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏదో కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు తెలిసి ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సీఎం పదవి జనాలు తెలిసి ఒక ఒక ఛాన్స్ అని అడిగాడని జనాలు అంటగట్టాడు. అంటగట్టడం వల్ల ఆయనకేమైంది, మైండ్కి ఎక్కేసింది, నేను ఇంకా ముప్పై ఏళ్ళ సీఎం అని అనుకున్నాడు. అదే భ్రమలో ఉన్నారు. ఆయన్ని కోర్టులు శాసిస్తున్నారు. కోర్టు వ్యవస్థలను కానీ, జడ్జిలను కానీ, లాయర్లను కానీ ఎందుకు గౌరవించలేకపోతావు? పోలీసు వ్యవస్థను కానీ ఎందుకు చేయలేకపోతున్నారు? అర్థమైందా? కారణం ఏంటి? అయితే ఆయన ఇంకా ఆ భ్రమలోనే ఉన్నారు. సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాతగారి రాజ రాజారెడ్డి రాజ్యాంగం మీరు అమలు చేస్తున్నారు, ఇంకా అలాగే ఉంది, మీరు ఆ రాజ్యాంగం లేరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాజ్యాంగం వచ్చింది. అంటే కూటమి ప్రభుత్వం రాజ్యాంగం అంటే రాజ్యాంగం కాదు, విధి విధానాలు. ప్రజల్లోకి మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, ప్ర ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరంగా నడిపించాలన్న ఉద్దేశంతో మీరు చేసిన అప్పుల్ని వాళ్ళు ఎలా పూడ్చుకుంటూ వస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిపాలన నడుస్తున్న టైంలో మీరు పనికిమాలిన రాజకీయాలు చేయొద్దు. ఎందుకనంటే మీరు మీ కుటుంబం ఏం చేస్తుందో, మీరు తల్లిదండ్రుల్ని, మీ మీ తల్లిని, మీ చెల్లిని మీరు ఎంత గౌరవించారు దేశం మొత్తం రాష్ట్రం మొత్తం చూసింది. కాబట్టి మీరు ఇలాంటి ఆలోచనలు మానుకోవాలి. మీరు నిజంగా మంచి మనిషిగా తయారవ్వాలంటే కొన్నాళ్ళు ఎక్కడైనా వెళ్ళి సన్యాసం తీసుకోండి, ఏదన్నా ఆశ్రమంలో కొన్నాళ్ళు మెడిటేషన్ చేయండి. ఆ స్వామీజీల దగ్గర నేను ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా నా బుద్ధి విధా బుద్ధిని కానీ మైండ్ సెట్ని కానీ మార్చుకోవాలన్నది వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్నాళ్ళు ఆ ధ్యాన రూపంలో కానీ మార్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే అన్న ఈరోజు లిక్కర్ స్కామ్లో కూడా వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తు చేయాలని చెప్పి సిఐడి సిఐడి వాళ్ళు కోర్టును ఆదేశించి కోర్టును అడిగారు. కోర్టు కూడా దాన్ని ఓకే ఆస్తులు వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తు చేయండి అని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా అండి. కోర్ట్స్ ఏదైతే మనకి ఒక ఇష్యూని మనం రే రేజ్ చేసినప్పుడు కోర్టు ఆదేశాలను ఖచ్చితంగా పరిగణనలో తీసుకోవాలి. కోర్టు ఆదేశాలను ఎవరైనా వ్యతిరేకిస్తే మాత్రం అది పరిగణలో తీసుకోకూడదు. ఖచ్చితంగా ఆయన్ని శిక్ష శిక్షకి అర్హుడవుతాడు. ఖచ్చితంగా మనం రాజ్యాంగానికి కానీ లేకపోతే కోర్టులకు కానీ గౌరవించకపోతే వ్యవస్థలో ఇలాంటి వ్యక్తులు మరుగున పడిపోతారని నేను తెలియజేస్తున్నాను.
అంటే ఈ రోజున ఎవరైతే కృష్ణారెడ్డి కానీ లేదా భాస్కర్ రెడ్డి కానీ ధనుంజయ రెడ్డి కానీ వీళ్ళని కూడా కింద కోర్టు ఏదైతే ఉందో బెయిల్ ఇచ్చారు. ఆ బెయిల్ కూడా క్యాన్సిల్ చేసి తక్షణమే విచారణ హాజరు కావాలని చెప్పి ఈ రోజున హైకోర్టు స్టే ఇచ్చింది. ఎలా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా అండి. చూశారు కదండి, ఇచ్చింది మళ్ళీ వెంటనే అటెండ్ అవ్వమని చెప్పిందంటే మనం ఏదో కొంచెం తప్పించుకున్నామంటే చిన్న బొక్కను వదిలేశారంటే పెద్ద బొక్క దొరుకుద్దండి. ఊరికేం కాదు, వాళ్ళు ఏ అయితే బయటకు వచ్చేసారో ఖచ్చితంగా వాళ్ళకు పెద్ద బొక్క అవసరమైతే ఊబి ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఊబిలోకి వెళ్ళిపోతారు. చిన్న చిన్న బయటకు వెళ్ళి వస్తాం పెద్ద విషయం, దానికన్నా ఎక్కువ సాక్ష్యాలు ఆధారాలు దొరుకుతాయి. ఖచ్చితంగా మీరు మళ్ళీ జైలుకి వెళ్తారు, కోర్టు మిమ్మల్ని శిక్షిస్తుంది. కోర్టుని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వ్యవస్థలో మీకైతే గౌరవం ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే ఈ రోజున పరకామణి కేసు విషయంలో కూడా సిఐ చనిపోయే చనిపోవటం కానీ, ఓ పక్కన వైసీపీ వాళ్ళు ప్రజా ప్రెస్ మీట్లు పెట్టి ఆత్మహత్య చేసుకోవడం చెప్పి వాళ్ళు మాట్లాడటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఓ పక్కన మొత్తం బయటకు వస్తున్న తరుణంలో నిజంగా సిఐ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటాడా?
ఈ ఇది మీకు ఇందాక చెప్పానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటెలి ఇంటెలిజెన్స్ ఒకటి పెట్టారు, ఇన్వెస్టిగేషన్ ఒక వ్యవస్థని రెడీ చేసి పెట్టారు. ఆ వ్యవస్థలో ఆయనే చెప్తారు కదా, అంటే ఒక మనిషిని చంపేస్తే రైల్లోంచి పడితే ఒక రెండు అడుగులు మూడు అడుగులు పది అడుగులో పడతారు. రెండు వందల మే అడుగుల అవతల పడ్డాడంటే అంటే అక్కడి నుంచి ఇక్కడ చనిపోయి బంపింగ్ వేశారా, అర్థం కావట్లే, జంప్ చేశారా, చనిపోయినట్టు జంప్ చేసి అక్కడ పడ్డాడా అంటే మీరు అర్థం చేసుకోవాలంటే ఈయన ఇన్వెస్టిగేషన్ చేశారు అంటే ఈయన ఆత్మహత్య చేసుకున్నారని మీరు దగ్గర నుంచి చూసారా, లేదా ఏమన్నా ఆధారాలు వచ్చినాయా, పోస్ట్ మార్టంలో తెలియజేసినాయా? లేదు కదా. మీరు ఆయన తల మీద కొట్టి పక్కటంలో ఎరకొట్టారని మనకి పోస్ట్ మార్టం రిపోర్టుల్లో అట్లా బయటకు వస్తున్నాయి. ఇంకా ముందు ముందు పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏమున్నాయో మీడియా ప్రతినిధులు కానీ ఇంకా సిఐడి డిపార్ట్మెంట్ సిట్ వాళ్ళు కానీ వీళ్ళంతా బయట పెడతారు. ఖచ్చితంగా ఇది ఎవరు చేశారంటే ఇదంతా జరిగింది కూడా గత ప్రభుత్వంలోనే టీటీడీలో పరకామణి కేసు ఎవరైతే టీటీడీ యొక్క డబ్బుల్ని కౌంటింగ్ చేసేవాడు దాన్ని దొంగతనం చేశానో ఒక నీతి నిజాయితీ గల ఒక సిఐ గారు ఆయన తన డ్యూటీని కరెక్ట్గా పాటించి చేయడం వల్ల చేసి వాళ్ళ టీటీడీ దేవస్థానం వాళ్ళకి ఆ వ్యక్తిని అప్పగించడం వల్ల చేసుకొని అది ఇంటర్నల్గా ఒక రాజ మీ మీ అధికారంలో ఉన్నప్పుడే దాన్ని సెటరేట్ చేసి సెటిల్మెంట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇది సిబిఐకి అప్పచెప్పాక మళ్ళీ దాన్ని ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చే తన ఎంక్వైరీకి వెళ్ళొచ్చాక తన్ని మళ్ళీ మీరు ఫస్ట్ ఎంక్వైరీకి వెళ్ళొచ్చినప్పుడు తనకేం వల్ల రెండో ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు కేసు కొలిక్కొచ్చేయడానికి మీరు ఎలా చేశారు అంటే ఈలోపు మీరు ఎక్కడ దొరికిపోతారా అని చెప్పి భూమా కరుణాకర్ రెడ్డి గారు కూడా ఏది పడితే అలా మాట్లాడుతున్నారు. ఏ విధంగా అంటే మీరు అంతా కావాలని చేసిందే కాబట్టి మీరు ఎక్కడ దొరికిపోతారని చెప్పేసి ఆ వ్యక్తిని అమాయకుడినైనా సీఏ గారిని, ఒక సీఏ చనిపోతాడండి ఆత్మహత్య చేసుకుంటారండి ఎలా అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు ఆయన అంత ధైర్యవంతుడు కాకుండా పోడు. ఆయన ఎంత ధైర్యం ఉన్న ధైర్యం ఉన్న వ్యక్తి కదా కదండి. మీ గవర్నమెంట్లో మీరు చేసిన తప్పులు మిమ్మల్ని బయట పెట్టాడు అంటే దాని అర్థం ఏంటి? ఆ రోజే భయపడాలి కదా ఆయన. ఆ రోజు సాక్ష్యం చెప్పకూడదు కదా మీకు. ఎందుకు చెప్పాడు? ఆయన నీతి నిజాయితీ పరుడు కాబట్టి మీ గవర్నమెంట్లో మీరు చేసిన తప్పులు మీకే తెలియజేశాడు. కాబట్టి అలాంటి వ్యక్తి మీ గవర్నమెంట్లో చేసిన తప్పులు బయటపడతాయి, మీరు దొరికిపోతారని చెప్పేసి మర్డర్ చేసి దాన్ని ఆత్మహత్య కింద క్రియేట్ చేస్తారా? ఇది ప్రజలు చూస్తా ఉన్నారు. అందులో అతను బీసీ పర్సన్, ఖచ్చితంగా బ్యాక్వర్డ్ కాస్ట్లకు మీరు అన్యాయం చేశారని ప్రజలు తెలియజేస్తారు. మీరు రోజు రోజుకి ప్రజల్లో మీరు యొక్క విలువల్ని కానీ మీ యొక్క విధి విధానాన్ని కోల్పోతున్నారు. ఖచ్చితంగా మీకు ప్రజలు చెప్పుతో కొట్టినట్టు సమాధానం తెలియజేస్తారు. ఒకవేళ వ్యవస్థలను గౌరవించకపోయినా వ్యవస్థలను గౌరవించకపోయినా ఖచ్చితంగా మీకు తెలియజేస్తున్నాను, ప్రజలైతే మిమ్మల్ని చెప్పుతో కొట్టి దేశం నుంచి రాష్ట్రం నుంచి తరిమి కొడతారని నేను తెలియజేసుకుంటున్నాను.